ఓరే పెనమ్మోడా, పొయ్యి దగ్గర ఏం చేస్తున్నావు?
ఏం లేదు, నా భార్య పొయ్యి మీద పెనం పెట్టి దాని మీద సోడా ఉప్పు చల్లుతూ ఉంటే ఏం చేస్తున్నావు అని అడిగితే
ఏం లేదండి, పెనం మీద ఉన్న మట్టి పోవడానికి చిన్న చిట్కా అని
చెప్పింది. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని మడ్డున్న పెనం స్టవ్ మీద పెట్టుకొని పెనం అనేది హీట్ వచ్చే వరకు చూసుకోవాలి. హీట్ వచ్చిన తర్వాత మనం ఇలా సోడా ఉప్పు ఎక్కడెక్కడ మడ్డి ఉందో అక్కడ మొత్తం చల్లుకొని మనం కొంచెం హీట్ చేయాలి. పెనం కొంచెం హీట్ ఎక్కితేనే మన మడ్డి అనేది పోయిద్ది. ఇలా మడ్డి ఉన్న చోట ఇలా గీగుతూనే ఉండాలి, గీగుతూనే ఉండాలి, గీగుతూనే ఉండాలి. ఇలా ఎక్కడ అక్కడ మడ్డి ఉందో అక్కడ ఇలా గీగుతూనే ఉంటుంది. ఇలా మొత్తం పెనం మీద ఉన్న మడ్డి మొత్తం పోతుంది. ఇలా పోయిన తర్వాత వాటర్తో మనం పెనం కడుక్కోవాలి. చూస్తున్నారు కదా, వాటర్తో కడుక్కుంటుంటే పెనం మీద ఉన్న మడ్డి ఎలా పోతుందో చూశారు కదా, ఎంత నీట్గా కనబడుతుందో పెనం. మనం అంతకుముందు చూసిన పెనం ఎంత మడ్డి ఉంది, ఇప్పుడు చూడండి తల తల మెరుస్తుంది. నా వీడియో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.